Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మొత్తానికైతే ఎక్కడికి వచ్చానంటే ఈరోజు ఉదయం నుంచి ఒక పనికైతే వెళ్ళాం. ఆ పని అయితే అయిపోయింది. ఇప్పుడు పదకొండు నుంచి పదకొండు పదకొండు అయిపోయింది కదా, అందుకని అయితే ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చాగానే మళ్ళీ ఇంకో కాంట్రాక్ట్ పని ఒప్పుకున్నాను అనమాట. ఇప్పుడు దానికైతే వెళ్తున్నాను అనమాట. ఇది ఎలా ఉంది చెప్పండి ఒకసారి. గుహలాగా ఉంది కదా. ఇప్పుడు పోయేద్దరు చూడండి, ఇంకా భయంకరంగా ఉంటుంది. ఎట్లా ఉంది ఫ్రెండ్స్? భయంకరంగా కదా. ఒకే ఒకసారి ఎటు చూడండి. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాను అనమాట. ఎట్టుందా? సరిగ్గా ఉందా? ఈత చెట్లు ఎక్కువ, చల్లగా ఉంది ఇదా. ఏనా ఎట్ట చెప్పినావా? ఎటు బాలేవా? ఒక నిమిషం. మొన్న వచ్చిందా అన్న? ఎట్టగా వచ్చిందిలా బా. ఏనా కట్టబల కట్టినారు ఇదే. ఎట్రా చెప్తున్నావు? సరిగ్గా ఉందబ్బా పక్క. ఇంకా అదే ఇదొక దోవమ్మ. ఇప్పుడు మనం పోవాల్సింది ఎలాగే. ఎట్లాంటి ప్రదేశాల్లో చేయాలి బా ఒక వంట, సరిగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తానికి ఎట్లా ఉంది పైన ఓ అంట. ఇట్లా దగ్గర తీసుకోవాలి ఒక ఫోటో అన్నా. ట్రై చల్లగా ఉందా? ఇప్పుడు ఏ పక్క ఉంటారు మామూలు? అటు సైడ్ ఉంటారా? ఒక ఫోటో తీసుకుందాం నాన్న. దాని ఆ నిలబడతా నేను. ఇది కింద రౌండ్గా దేనికని అట్లా నొక్కిన అనుకో అట్లా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే ఫోటో అనమాట.
ఆఫ్ చేసిదా?
రెండు మూడు
ఏ యాంగిల్లో బాగుంటుంది?
ఒక్కొక్క యాంగిల్
దీంతో పని లేదు కదా మనకి. ఉమ్, ఉమ్.
కొంచెం అటు వచ్చింది. అయితే అయిపోయింది అనమాట ఫోటో తీసుకునే కార్యక్రమం. ఇంక బయలుదేరుతున్నాం మేమైతే. ఇప్పటికి మా పని చేస్తా ఏంది ఇంకా రాలేదనుకుంటాడు ఏమన్నా. నేనైతే పెద్ద పోటుగాడిలాగా ముందుకు వెళ్ళిపోతున్నా, నాకు తెలియదు అసలు దారి. ఇది ఇదేనా? ఇదంటనా? సైలెంట్గా భయ భయ భయపెట్టాలి నాయన. సైలెంట్గా భయపెట్టాలి ఇప్పుడు ఆయన్ని. ఎవరైనా మా తోటలోకి వచ్చి పనిచేస్తాడా అనాలి. నువ్వు నేను కాదురా అంటారు ఇప్పుడు. ఏమనుకొని మా తోటను నువ్వు కదిలిస్తున్నావు అని చెప్పాలి. వీటిలలో భజన చెట్లు బాగా కనిపిస్తాయా?
అవునా? ఇప్పుడు ఏమన్నాడు నాకు కనిపించలేదా? మనం చేసిన ఆడే మామ.
ఇప్పుడు దీంట్లో ఒకటి రెండు మూడు ఆ గెలువు కాడి నుంచి ఈ మూడు చెట్లు వేరే ఆరు దాకా మూల నుంచి మూల దాకా మూడు చెట్లు వరుస పొడుక్కి మందే.
మనమే ఇప్పుడు ఇట్లా ఎండిపోయిన పొలాలు
ఇది ఒక రోజు జీలో ముగ్గురు జీలో ఈ ఒక్క దాకా ఒకటి రెండు మూడు అంతే లైన్లే మూడు లైన్లు కూడా పొడుగ్గా.
ఇంతే అయితే వీటిల్లో ఉండే ఎండు మొక్కలు అవన్నీ పెరిగేవాలి. భజన చెట్టు ఉంటాయంట, అవి కూడా తీసేయాలి. ఇదే వర్క్ ఈరోజు మాది. మా వర్క్ నచ్చిన వాళ్ళు ఒకసారి లైక్ చేయండి అబ్బా. ఓ ఎవరు తోటలా అయిపోయింది. ఎవరు తోటలా? మా తోటలో వచ్చి మా తోట ఎవరులా? ఎంత సరిగా డబ్బులు ఎవరు ఇస్తారు మీకా? ఓ ఏం పని చేసినావు నువ్వా? ఆ మూల చలక్కుంటా మొత్తం చేసిన పని. సో మొత్తానికైతే పని చేస్తా ఉన్నారబ్బా. ఇది ఎవరిది మోదే?
కొమ్మలు చెలిగేసింది.
అది ఆవిడ సత్యా ఇక్కడ
వాసన
కాసేపటికి ఎట్ట ధ్వంసమైంది మోడా చూసినావా? భయం పుట్టిందా? నువ్వంటే వయసు అయిపోయింది నీకు, అందుకే నువ్వు సెలవు ఎట్ట ఉందనుకుంటున్నావు పోరా. నీ కత్తి ఇరిగిపోయి అక్కడ ఆ కత్తి ఇప్పుడు కూడా వచ్చేసి బయటకు మో చెప్పడం మర్చిపోయా నీకు. అప్పుడు అంత లాంగ్ ఫీలింగ్ అనమాట, గుర్తుకో. చూడు అక్కడ అంతా అని సీట్లో పని చేస్తుంటాం. అయితే అట్ట ఇది దిగింది పక్క, దీనికి పాక లేదు తలక లేదు దీనికైతే. దీనికి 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 ఇప్పుడు దిగింది మనిషికి. ఇదే ఫ్రెండ్స్ మా వర్క్ వచ్చి ఇదే మధ్యాహ్నం దాకా చేసి మధ్యాహ్నం నుంచి మళ్ళీ వచ్చాం కాంట్రాక్ట్ అన్నమాట. ఇది కాసేపు ధ్వంసం అయింది ఇక్కడ. ఎదురుగా అదే ఆ ఇద్దరు పిల్ల మమ్మల్ని చూసాను. బాగుంది కత్తిని లేచుకో, బాగుంది లేచుకుంది, మొహానికి చెట్టులాగా వస్తుంది, భలే ఉంది కత్తి. ఇంత పొడుగుంటేనే లేదంటే ఆ పొట్టుకుంటే కత్తిలో తెగి అంతనే. ఇదైతే సింపుల్ కదా, కత్తి చేస్తాను తెలుసు.
ఇవన్నీ ఇవన్నీ వేసుకోకుండా ఇవన్నీ.
అటు అటు పడతా పడతా అటు నువ్వు దాన్ని చూసిన లోపల నేను ఇక్కడ వెనకాల ధ్వంసం చేసుకుంటా వస్తుంది.
బరువు ఉందిరా.
అదే కత్తా కర్ర పడుకుందా దానికి అటంటే పద్ద నేను చేసి చూసింటే బచ్చ పడటానికి చిన్న గొర్రె నీది పో మావా, నువ్వు సంవత్సరం కూడా తోమరా ఇది కొట్టానని సరిగ్గా వేసుకునేదానికి అయితే పాపం
రా. ఇలా
ఏం లేనా ఇద్దరా కొంచెం అదే మామ చదివేస్తావు అని చెప్పి
ముక్క మనకి
ఎట్లా చెట్లా నారద చెట్లా
ఊరికట్ట ఊరికట్ట కట్ట
మరీ శుభ్రం చేయలేదు అంత. సైడ్ పోయిన ఒక చాలా దగ్గర ఆ సైడ్ చాలా ఉంది. దానికే దీనికే దీనికే దాకా ఫ్రెండ్స్. ఇది ఏం కత్తి ఇది, మా మామ కత్తి. ఈసారి చేస్తాను మా నేను కత్తా ఏం చెప్పా, అప్పుడు అయిపోయిన పనులు ఈడ. నాకు అర్థమైపోయింది ఎలా కత్తులు కావాలి ఎడగనేసి సింపుల్ కావాలి. ఇది రాకూడదా పడేస్తుంది మనకి ఏం చల్లముంది కదా. జస్ట్ మిస్ అబ్బా ఇదండి తాళ్ళకి ఎక్కిపోతుంది. చూసుకోవాలి ఇప్పుడు. నాకు బాటలేదు కత్తి మీదకి మావా. ఏమమ్మా యాంది గూడిదే అదురా
చూరా.
ఏంటిదా?
భలే వాసన నీకు ఇంకా. ట్రాక్టర్ ఇక్కడ దాకా వస్తుంది, సరిపోద్ది.
నిన్న దీన్ని ఓడగొట్టేస్తుంది ఉందా?
ఇదా
దేంట్లో
ఇదేమో ఇడా ఇదే
నిన్న ఓడగొట్టి
దానికి కూలి చేస్తుందంటే దీంట్లో దాంట్లో రెండేసి
కౌన్సిలర్
తాత.
కౌన్సిలర్ కానీ
సో మా అన్నోడు కష్టపడే చూడండి ఎట్లా కష్టపడుతున్నారో. నాకు తినేసి ఇంటికి వెళ్ళిపో ఫ్రెండ్స్, అందుకనేసి అయితే అసలు కాసేపు సరిపోయినాడా మేపి మనకు కూడా తెలియదు ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చినా నేర్చుకుంటున్నాను నేను కూడా ఈ పని. ఇంత ముందుకు ఎప్పుడు నేను చేయలే, చేసినా కానీ ఆ ఏరే పనులు అనమాట. మనంతా కాకలకు పోతలే. ఫస్ట్ టైం ఇక్కడ కట్ట రోజులు నేర్చుకుంటున్నా. నా అనుభవంలో ఒక్కొక్క పని నేను నేర్చుకుంటూ వస్తున్నా. దేంట్లో అయినా చేసేదానికి కావాల్సింది శ్రమ, కష్టం. షాపులలో పని చేసినా, కూలి పని చేస్తున్నా, ఏ పని చేసేదానికి కూడా భయపడకుండా చెప్పేదే ధైర్యం. ధైర్యం కాదు, ఏమంటారు, సిగ్గు అంటారు కదా, అవన్నీ నాకు ఉండవు. ఎందుకంటే చేసే పని చెప్పుకోవడానికి ఎందుకు బా సిగ్గా అనా? చేసుకునే పని చెప్పుకోవడానికి సిగ్గు ఎందుకా?
డ్యూలు ఎట్ట కడతావు?
అది కథ అతను. సో మొత్తానికైతే కష్టపడాలి, చేయాలి.
డ్యూలు కట్టనే.
సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ video. ఇంకో కొంచెం ఉంది అడిచి ఒకసారి అదేమాట అర్థం. ఇదే విధంగా క్లీన్ చేయాలి. అంత భయంకరం దెబ్బలు దెబ్బలుగా అదంతా క్లీన్ చేసి ఇంటికి పోయి తినాలన్నమాట. ఇంకా తినలే, పదకొండు గంటల దాకా పని చేసాం. పదకొండు నుంచి మళ్ళీ వచ్చి ఇంకో రెండో కాంట్రాక్ట్ పని చేస్తాం అనమాట. ఇంక ఇంటికి వెళ్ళి తినేసి ఇంకా వద్దుంటాం అనమాట. ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల మీ డబ్బులు మాకు రావు, మళ్ళీ చెప్తానా. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్ లాగా. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్. మొత్తానికైతే పని అయితే అయిపోయింది. మా పని అయిపోగానే ఈ నీళ్ళు అయితే కోనలో నుంచి వస్తున్నాయి అన్నమాట. ఎట్లా నీళ్ళనా సరిగ్గా ఏం చేపలు కొన్నట్టు దీంట్లో?
ఉన్నాయా?
ఇదో సన్న సన్న చేపలు అబ్బా. నీళ్ళు మాటకు తాగ తాగొచ్చు ఈ నీళ్ళు కూడా. చూడు అట్లా ఉంది గుహలాగా అబ్బా. ఈ గుహ హైలైట్. కడుక్కున్నావా? ఇందాక కడుక్కుంటుందా? రెండు సేపు కూర్చొని కూడా బాగా పర్లేదు అనిపిస్తున్నాడు. చల్లగా ఉందబ్బా మొత్తం అయితే. సరిగ్గా ఉందనా? చూద్దాం. బా మునిగితే భలే అనిపిస్తుందా? సరే బా ఫ్రెండ్స్, మొత్తానికి ఇట్లాంటిది అనుభవించాలా బా లైఫ్లో మనం ఎప్పుడైనా సరే. ఎందుకంటే చిన్నగా లేదు సరిగ్గా. మా ఇంటికాడ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంది చూడు, ఆ ఇంటికంటే ఈ ఆరోగ్యమా
అన్ని వనము వనమూలికలతో వచ్చిన నీళ్ళు కదా ఇవి.
ఒరిజినల్గా కూలింగ్ ఇప్పుడు నీళ్ళు. ఎందుకు ఇంత కూలింగ్ అన్నా?
అంతే వే ఇది అడవి సత్తవా.
ఏ అడవి సార్, అడవి ఇంకోటి బండ్లు, ఈ బండ్లు బట్టి కూలింగా. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంటికైతే బయలుదేరుతున్నాను అనమాట నేను మా బ్రదర్ అయితే. సో ఫ్రెండ్స్ మొత్తానికి మీరు ఇప్పుడు మాకు సపోర్ట్ చేశారు కదా, ఇదే సపోర్ట్ కానీ ఉంటే త్వరలో ఒక మంచి చేపల video అయితే వస్తాము. ఇంతకుముందు పెట్టాము చేపల video, దానికి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. దానికైతే గెస్ట్ చేస్తున్నా ఎన్ని లైక్లని నేను చెప్పను మీకైతే. ఆ లైక్లు వచ్చినాయా ఇంకా అదే కంటెంట్ మళ్ళీ వస్తుంది. మీ సపోర్ట్ వల్లే నేను కూడా ముందుకు రావాలనుకుంటున్నా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొంచెం మాట్లాడేది తడబడుతున్నా, ఎందుకంటే గాయత్రి ఇంతకుముందు మన ఛానల్ ఉందా, ఇప్పుడు నేను వచ్చా. ఇంకా గాయత్రి ప్రెగ్నెంట్ కాబట్టి ఇంకా అమ్మాయి బయట తిరగలేదు కాబట్టి నేనే వస్తున్నా. మీరు నాకు కానీ సపోర్ట్ చేస్తే ఇప్పుడు చేసిన సపోర్ట్ కంటే ఇంకా కావాలి. Please subscribe, like, share. ఇంక ఇంటికి పోయి తినేసి రెస్ట్ తీసుకుంటాం. Okay, bye.